ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సేవలను విస్తృతం చేస్తూ దేశ విదేశాల్లో కూడా నిర్వహిస్తామన్న ఉప్పుల శ్రీనివాస్ గుప్తా. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో సేవలను మరింత విస్తృతం చేస్తూ దేశ విదేశాల్లో తమ శాఖల ద్వారా ఆర్థికంగా ఆదుకుంటున్నట్లు ఐవీఎఫ్ జాతీయ అధ్యక్షులు ఉప్పుల శ్రీనివాస్ గుప్తా పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేలులో రాష్ట్ర ఉపాధ్యక్షులు మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా అధ్యక్షతన జరిగిన జిల్లా వివిధ విభాగాల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, డీసీసీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి, ఎఫ్టీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలతో కలిసి ప్రసంగించారు. పేద ఆర్యవైశ్యుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్పొరేషన్ ప్రకటించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలోని పేద ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం ప్రభుత్వ పథకాలను వర్తింపజేసే విధంగా కృషి చేస్తూనే నిరంతరం ఐవీఎఫ్ తోడ్పాటునందిస్తుందని తెలిపారు. 26 రాష్ట్రాలలో 500 మందికి పైగా ఉన్నత విద్య కోసం లక్ష చొప్పున ఆర్థిక సహాయం అందజేయగా రాష్ట్రంలో సైతం ఇప్పటి వరకు 40కి పైగా ఆర్యవైశ్య విద్యార్థులను ఆదుకున్నట్లు తెలియజేశారు.
గుడి కట్టినా కానీ వైశ్యులు చేయలేని ఏ గుడి కూడా కాదని చెప్పేసి ఆ వాసవి మాత ఆశీర్వాదంతో మనం రెక్కాడితే కానీ డొక్కాడని భక్తులు ఉన్నా కానీ మనం కింద పడి ఎప్పుడు కూడా చేయి దాపం, ఎప్పుడు కూడా మన చేయి పైననే ఉంటుంది తప్ప మన వైశ్య జాతికి తెలంగాణలో 25 లక్షల మంది వైశ్యుల అమ్మవారు మనకు వాసవి మాత ఆశీర్వాదంతో వ్యాపార పరంగా, సామాజిక సేవ పరంగా అన్ని విధాలలో ముందుండేదే, అన్ని కులాలతోటి సంబంధాలు ఉండేదే పల్లెటూరులో ఒక వైశ్యుడు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశవ్యాప్తంగా 16-17 కోట్ల మంది వైశ్యులు ఇవాళ మోడీ గవర్నమెంట్ కు 70% GST పరంగా, ఇన్కమ్ ట్యాక్స్ పరంగా ట్యాక్స్ కట్టేది రిలయన్స్ అంబానీ నుంచి, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా మన వైశ్య బిడ్డనే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎప్పటి నుంచో మనకు వైశ్య కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి మన గజ్వేల్ నుంచి కూడా పాదయాత్ర చేసాం. మీ అందరికీ తెలుసు, వేలాది మంది మధ్యలో గజ్వేల్ నుంచి గాంధీ మహాత్మా విగ్రహం నుంచి హైదరాబాద్ హరీష్ రావు గారికి కూడా మనం వినతి పత్రం ఇచ్చినాం. అప్పుడు గంజాయి ఇష్యూలో కూడా ఇవాళ మనకు రేవంత్ రెడ్డి గారు రాగానే 17 కార్పొరేషన్లు, రెడ్డి కార్పొరేషన్ అయితేనేమి, కాపు కార్పొరేషన్ అయితేనేమి, మన వైశ్య జాతికి కూడా పేదలలో ఉన్న రేకాడితే కానీ డొక్కాడని భక్తులలో కూడా వైశ్యులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు చెప్తున్నా.
అదేవిధంగా ఇలా దేశవ్యాప్తంగా చూసుకుంటే 28 రాష్ట్రాలలో మన అంతర్జాతీయ వైశ్య ఫెడరేషన్ గత 10 సంవత్సరాల నుంచి ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే పొలిటికల్ గా డెవలప్మెంట్ కావాలో అన్ని రాజకీయ పార్టీలను మెప్పించి ఒప్పించి ఒక చిన్న సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వరకు మన ఆల్ ఇండియాలో ఉన్న అశోక్ అగర్వాల్ గారు, గండి రాజమోహన్ గుప్తా గారు అన్ని పార్టీలలో ఒప్పించి మన వైశ్యులకు టికెట్ ఇప్పించే పరిస్థితి మన ఐవీఎఫ్ ముందుంటది అని చెప్పేసి మీ అందరినీ కూడా వేదిక ద్వారా చెప్తున్నా. ఇక్కడ గజ్వేల్లో కూడా మున్సిపల్ కౌన్సిలర్లే కావచ్చు, మన సర్పంచ్లే కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, రాబోయే రోజులలో త్వరలోనే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి వైశ్యులంతా కూడా మనమంతా ఏ పార్టీ అయినా సరే ముందుండి వాళ్ళందరినీ గెలిపించడానికి ఐవీఎఫ్ ముందుంటది అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే వేదిక మీద ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు ఇద్దరు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు నర్సారెడ్డి గారు ఇంతకుముందే వేరే ఇంటికి అని చెప్పేసి వచ్చిపోయిండు. నర్సన్న కూడా నేను చెప్తా, ఎవరైతే గరీబోళ్ళు ఉన్నారో, ఎవరైతే వైట్ కార్డు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారో, ఎవరైతే 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం కింద ఇంటికి 5 లక్షల రూపాయలు సహాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందో వాళ్ళందరికీ కూడా నేను 24/7 ఉప్పల శ్రీనివాస్ మీ ఎంబడే ఉంటాడు, మీకు సపోర్ట్ గా ఉంటాడని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ కూడా చెప్తున్నా. ఏ వైశ్యునికైనా అన్యాయం జరిగినా, ఏ వైశ్యుని ఎవరైనా బెదిరించినా, ఏ వైశ్యునైనా కానీ కించపరిచేట్టుగా మాట్లాడినా ఇంటర్నేషనల్
పత్రికా మిత్రులు కూడా పాల్గొంటున్నారు. వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడే శ్రీనన్న గారు చెప్పినట్టు ఆర్యవైశ్యులు అంటేనే సమాజ సేవలో ముందుంటూ ఈరోజు ప్రతి వర్గానికి కూడా ప్రతి కులానికి కూడా మనం ఆదర్శంగా ఉంటూ ముందుకెళ్తున్నాం. మన చెయ్యి ఎప్పుడు కూడా పైననే ఉంటుంది. మనల్ని యాచించే చెయ్యి కాదు, మనము ఒకరి దానం చేసే చెయ్యి అనేటువంటి విధంగా ఈరోజు ఆర్యవైశ్యులు ముందుకెళ్తున్నారు. దీనికి నేను ఎంతో గర్వపడుతూ రాబో దినాలలో మన కులంలో కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలందరికీ కూడా మనం ఇంకా ఆర్థికంగా ముందుకు తీసుకున్నటువంటి ఆవశ్యకం ఎంతైనా ఉంటుందని తెలియజేస్తూ ఈనాడు ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ మేల్బాడి కానీ యువకులు కానీ, ముఖ్యంగా ఈరోజు మన మెదక్ జిల్లా ఆర్యవైశ్య ఐవీఎఫ్ అధ్యక్షులుగా నేను శ్రీనివాస్ గారు, అలాగే మహిళా విభాగం అధ్యక్షులు కాసరగోడు స్వప్న గారు, అలాగే ఈ యొక్క యువజన విభాగము మా చిరంజీవి నేర్పించిన సంతోష్ కుమార్ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు కైలాస్ ప్రభాకర్ గారు, అలాగే యువజన విభాగం అధ్యక్షులు కొమరవెల్లి ప్రవీణ్ గారు, వీరందరూ కూడా రాబో దినాలలో మీ వంతు కృషి చేస్తూ ఈ యొక్క ఐవీఎఫ్ ను మన మెదక్ జిల్లాలోనే కాకుండా మనము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చక్కని కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున దీన్ని జయప్రదం చేసినటువంటి మీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి ఆర్యవైశ్యులకు, అమ్మ అక్కలకు, మాతలకు, అన్నదమ్ములకు ఒక విన్నపం. గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున మన మాజీ ముఖ్యమంత్రి వర్గ కేసీఆర్ గారి ఆశీస్సులతో మనకు 3 ఎకరాల స్థలాన్ని 3 కోట్ల ఆర్థిక సాయాన్ని అందించినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ ముఖ్యంగా మీ అందరి సహాయ సహకారాలతోటి ప్రతి ఆర్యవైశ్య కుటుంబం అందులో 1,18,116 సభ్యత్వం చేర్పించి మేము ముందుకెళ్ళాం. అందుకు ఇంతవరకు దాదాపుగా 140 మంది కుటుంబాలు ముందుకు వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. రాబోయే దినాలలో ఈ సంఖ్యను 300కు మనం చేర్చాలనేది తెలియజేస్తూ, ఎందుకంటే శ్రీకాళం వాసవి మాత దేవాలయము దాదాపుగా 5 కోట్ల ప్రాజెక్టుగా మేము ముందుకు తీసుకెళ్ళాం కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ ఇప్పుడు మనము 1000 పుష్పాలతోటి తామర పుష్పాలతోటి అమ్మవారికి నివేదించాం. అమ్మ జగన్మాత ఈ యొక్క ఆలయము తప్పకుండా ఒక సంవత్సరంలోనే పూర్తి చేసుకొని అలా ప్రతిష్టా కార్యక్రమం చేసుకొని మనము మిమ్మల్ని అందరిలో ప్రతిష్ట చేసుకుంటాం. అమ్మ మీరు మా ఎంబడి ఉండాలని అమ్మవారిని వేడుకున్నాం. దీనికి ఐవీఎఫ్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.